అందరికీ నమస్కారం. ఇటీవల హైదరాబాద్ మోండా మార్కెట్లో ఒక దళిత యువకుడు నడుస్తున్న సందర్భంలో దారికడ్డంగా ఉన్నటువంటి వెహికల్స్ వాటిని తొలగించాలని చెప్పేసి స్థానికంగా ఉన్నటువంటి వెహికల్ యజమాని ఒక మార్వాడి పెద్ద మనిషిని ఇది తీసేయండి, దారికడ్డంగా ఉంది అని అడిగినందుకు గాను ఆ దళిత యువకుడి పైన కులం పేరుతో దూషించడమే కాకుండా దౌర్జన్యానికి పాల్పడి ఆ చుట్టుముట్టున్నటువంటి వాళ్ళ షాపుల్లో ఉన్నటువంటి మార్వాడీలందరూ వచ్చి విపరీతంగా కొట్టడం, ఒక దళిత యువకుడి చెవికి గాయం కావటం కూడా జరిగింది. దళిత యువకుడి పైన దౌర్జన్యానికి పాల్పడినటువంటి మార్వాడి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారందరిపైన ఎస్సీ ఎస్టీ అత్యాచార నిరోధక చట్టం ప్రకారంగా అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలని కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం KVPS Telangana రాష్ట్ర కమిటీ రాష్ట్ర పోలీసు ఉన్నతాధికారులను డిమాండ్ చేస్తున్నారు. ఈ వెలుగులోనే మార్వాడి గో బ్యాక్ అనేటువంటి నినాదం కూడా ఊపందుకుంది. అంతకు ముందు కూడా దక్షిణాది పైన ఉత్తరాది పెత్తనం ఏమిటి అనేటువంటి పద్ధతులలో చాలా సంఘాలు ఉద్యమాలు చేసినటువంటి విషయం మనందరికీ తెలుసు. మార్వాడి గో బ్యాక్ అనేటువంటి నినాదం సమర్థించాలా వ్యతిరేకించాలా అనేటువంటి విషయాన్ని కాసేపు పక్కన పెడితే ఈ మార్వాడీలకి మద్దతు ఇచ్చేటువంటి పేరు మీద కేంద్ర హోంమంత్రిగా ఉన్నటువంటి బండి సంజయ్ గారు, హైదరాబాద్ పార్లమెంటు నుంచి పోటీ చేసినటువంటి మాధవీలత గారు మత విద్వేషాలు రెచ్చగొట్టి భావోద్వేగాలని మత విద్వేషాలకు వాడుకుంటూ రెచ్చగొట్టి చిచ్చులు పెట్టేటువంటి ప్రయత్నాల్లో వాళ్ళ ఉపన్యాసాలు ఉన్నాయి. ప్రత్యేకించి కేంద్ర హోంమంత్రిగా ఉన్నటువంటి బండి సంజయ్ గారు రాజ్యాంగం మీద ప్రమాణం చేసినటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తి ఏం చెప్పాడంటే, దళితుడి మీద దాడి అనేటువంటి ముసుగులో, కమ్యూనిస్టు ముసుగులో కాంగ్రెస్, బీఆర్ఎస్, ఎంఐఎం కలిసి దీనంతా రాద్ధాంతం చేస్తున్నాయి. అనేక మంది రోహింగ్యాలు చొరబడతా ఉంటే, పాత బస్తీ ఐఎస్ఐకి అడ్డగా ఉంటే పల్లెత్తు మాట మాట్లాడట్లేదు అనేటువంటి వ్యాఖ్యలు ఆయన చేశాడు. ఎంతటి దివాలా కోరుతనం హోంమంత్రి గారిది. బీజేపీ నేతగా ఉన్నటువంటి నువ్వు పదకొండున్నర ఏండ్లు ఈ దేశాన్ని పరిపాలిస్తున్నావు. నువ్వు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా ఉన్నావు. మీ చేతగానితనాన్ని, మీ దివాలా కోరుతనాన్ని ఈరోజు ప్రతిపక్షాల మీద, కమ్యూనిస్టుల మీద రుద్దటం దేనికి? రోహింగ్యాలు వచ్చారు అని చెప్పేసి మాట్లాడుతున్నప్పుడు రోహింగ్యాలని పట్టుకోను. రోహింగ్యాల సంఖ్య మొత్తం వెబ్సైట్లు తీసినాలే కానీ నలభై నలభై ఐదు వేల మంది కంటే ఎక్కువ లేరు. వాళ్ళు కూడా ఒక రాష్ట్రంలో ఒక చోట ఉన్నటువంటి వాళ్ళు కాదు. కాందీశికులుగా ప్రపంచ దేశాల్లో ఇతర చోట్ల నిర్బంధాలు వచ్చినప్పుడు వివిధ దేశాల్లో రాష్ట్రాల్లో తలదాచుకోవడానికి వచ్చినటువంటి వాళ్ళుగా ఉంటారు అక్కడ. ఒకవేళ వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి భద్రతకు ముప్పుగా ఉంటే, ఆటంకంగా ఉంటే, ఇక్కడ ప్రజలపైన వాళ్ళు ఆధిపత్యం చెలాయించడానికి ప్రయత్నం చేస్తే కేంద్రం మీద అధికారులు ఉన్నారు. మీరు ఏం చేస్తున్నారు? వాళ్ళందరిని ఎందుకు బయటికి పంపలేకపోతున్నారు? వాళ్ళందరినీ పట్టుకోలేకపోతున్నారు ఎందుకు అనేటువంటిది నేను అడుగుతున్నాను. అట్లా మీ వైఫల్యాన్ని ప్రతిపక్షాల మీద నెడుతున్నారు. పాత బస్తీ ఐఎస్ఐకి అడ్డాగా మారింది అనేటువంటి విద్వేషాలు రెచ్చగొట్టేటువంటి ప్రయత్నాలు ఆయన చేశాడు. ఈ రోజు మనందరికీ తెలుసు కర్ణాటక ధర్మస్థలిలో జరిగింది ఏమిటి? అక్కడ ఏ మతస్థులు ఉన్నారు? అక్కడ ముస్లింలా చేసింది, అక్కడ క్రైస్తవులా చేసింది, ఎవరు చేశారు? ఎందుకు జరిగింది అక్కడ? మూడున్నర దశాబ్దాలుగా వందలాది మంది ఆడపిల్లలు ఆచూకీ లభ్యం కాక శవాలైపోతా ఉంటే, మట్టి మట్టి మీద రక్తం పారుతా ఉంటే ఎందుకు మీకు పట్టింపు లేదు? ధర్మస్థలి కదా, ధర్మం దేవుడి దగ్గరికి వచ్చి మా బాధలు తీర్చుకోవాలని వచ్చినటువంటి యువతులు యువకులు అక్కడ మిస్సింగ్ అవుతుంటే ఎందుకు పోలీస్ స్టేషన్లు ఎందుకున్నాయి, చట్టాలు ఎందుకున్నాయి, న్యాయస్థానాలు ఏం చేస్తున్నాయి, దీనిపైన ఎవరు ఏమిటి అనేటువంటి అజమాయిషి కేంద్ర ప్రభుత్వానికి ఉండదా? ఇటీవలి కాలంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది, మీరు కూడా అధికారంలో ఉన్నప్పుడే జరిగింది కదా ఇది. మీరు కేంద్రంలో అధికారంలో ఉన్నప్పుడు కూడా జరుగుతుంది కదా ఇది. దీన్ని ఎందుకు అరికట్టలేకపోయారు? ఒక మత విద్వేషాలు రెచ్చగొట్టడం చాలా తేలిక, ప్రజల మధ్యలో చిచ్చులు పెట్టడం చాలా తేలిక. అట్లాంటి విద్వేషాలు రాజ్యాంగం మీద ప్రమాణం చేసినటువంటి వ్యక్తి నోట రావటం అనేటువంటిది రాజ్యాంగ ఉల్లంఘనకు సంబంధించినటువంటి అంశంగా భావించాలనేటువంటిది నేను చెప్పదలుస్తాను. అట్లాగే హైదరాబాద్ మాధవిలత గారు మాట్లాడుతున్నారు, మోండా మార్కెట్ లో ఒక దళిత యువకుడి మీద జరిగినటువంటి దాడిని మీరంతా వచ్చి భూతద్దంలో పెట్టి చూపిస్తున్నారు అని అంటుంది. ఒక దళిత యువకుడి పైన దాడి జరిగితే పర్వాలేదా? దళితులు కాబట్టి అగ్రకుల ఆధిపత్యంతో దాడులు చేస్తే చూస్తూ ఊరుకోవాలా? మీ బీజేపీ పార్టీకి దళితుల పట్ల ఉన్న చిత్తశుద్ధి ఏమిటో దీన్ని బట్టి అర్థం కావట్లేదా? ఎస్, దళితుడి పైన జరిగినటువంటి దాడిని ఖండిస్తున్నామని ఒక మాట మీరు చెప్పారా? ఎక్కడ కూడా బీజేపీ వైఖరి, ఆర్ఎస్ఎస్ వైఖరి ఒకటే. అగ్రకుల ఆధిపత్య శక్తుల యొక్క పంచన చేరుతారు, నిమ్న కులాలు అట్టడుగు వర్గాల పైన ఆధిపత్యం చలాయిస్తారు, అజమాయిషి చలాయిస్తారు. ఇది జరుగుతున్నటువంటి మనందరి గతంలో కుల దురహంకార హత్యలు జరిగినప్పుడు కూడా ఇది వెలుగు చూశాం మనం. పెరుమాళ్ళ ప్రణయ్ని హత్య చేసినటువంటి హంతకుడైనటువంటి మారుతిరావు పక్షాన బజరంగ్ దళ్, విహెచ్పి, ఆర్ఎస్ఎస్ నల్గొండలో భారీ ర్యాలీ పెట్టి కలెక్టర్ కి వినతి పత్రం ఇచ్చారు. ఎవరి తరపున? బాధితుల తరపున అంటే పొరపాటు అనుకుంటే పొరపాటు, హంతకుల తరపున హంతకులకు మద్దతుగా నిలబడ్డది బీజేపీ పార్టీ. అంతేకాదు, నూట ముప్పై రెండు కుల దురహంకార హత్యలు జరిగితే అగ్రకుల హిందువు నిమ్నకుల హిందువులు చంపేస్తే పల్లెత్తు మాట మాట్లాడలేదు. ఇది వాళ్ళ ధర్మశాస్త్రాల ప్రకారమే జరిగింది. అట్టడుగున బతికేటువంటి వాడు అణిచివేతకు గురవుతూ ఉండాలనేటువంటిది వాళ్ళ సిద్ధాంతం. అందుకని నాగరాజు అనేటువంటి ఒక దళిత యువకుడు ముస్లిం అమ్మాయిని పెళ్లి చేసుకున్నందుకు ఎస్ఆర్ నగర్ లో ఆ ముస్లింలు హత్య చేశారు. దీని మీద ఆ రోజు బండి సంజయ్ గారు మాట్లాడారు, రాజా సింగ్ గారు మాట్లాడారు. ఏం మీకు మంతని మధుకర్ది కనిపించలేదా? మీకు హేమంత్ది కనిపించలేదా? అంబోజీ నరేష్ది కనిపించలేదా? రామకృష్ణ గౌడ్ది కనిపించలేదా? నాగమణి హత్య జరిగింది కనిపించలేదా? ఇట్లాంటి కుల దురహంకార హత్యలు జరిగినాయి. ఇటీవల మాలబంటి హత్య జరిగింది కనిపించలేదా? వెలగటూరులో జరిగింది సలుగురు మల్లేష్ది. ఇవన్నిటి మీద ఎందుకు స్పందించట్లేరు మీరు? నిజామాబాద్ పార్లమెంటు సభ్యుడు ధర్మపురి అరవింద్ ఉన్నాడు, ఆయన పార్లమెంటరీ పరిధిలో జరిగినటువంటి హత్య ఇది. ఈ హత్యను ఎందుకు ఖండించారు? అగ్రకుల పెత్తందారులు దళితుల పైన దౌర్జన్యాలు చేస్తే, దాడులు చేస్తే, కుల దురహంకార హత్యలకు పాల్పడితే వాళ్ళ తరఫున నిలబడతారు. బీజేపీ సిద్ధాంతమే ఇది. అందుకనే దళితుడి మీద దాడి జరిగితే భూతద్దంలో పెట్టి చూపిస్తున్నారు అని కనీస మానవీయత ఉందా మీకు? అందుకని బీజేపీ సిద్ధాంతం అంతా, బీజేపీ రాజకీయ విధానం అంతా, దాని తల్లిగా ఉన్నటువంటి ఆర్ఎస్ఎస్ విధానం అంతా మనం చూస్తే ఇదే.
హత్రాస్లో దళిత యువతిని గ్యాంగ్ రేప్ చేస్తే, గ్యాంగ్ రేప్ చేసి నాలుక కోసి నడుములు విరిచి హాస్పిటల్లో చనిపోతే శవాన్ని కూడా ఇవ్వనటువంటి పరిస్థితి. అంతేకాదు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేస్తే ఎనిమిది రోజుల తర్వాత తీసుకున్న పరిస్థితి. ఎవరైతే గ్యాంగ్ రేపు చేశారో గ్యాంగ్ రేప్ చేసిన కుటుంబంలోకి వెళ్ళి వాళ్ళకి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చినటువంటి party B J P party. Bilkis Bano హత్య జరిగిన తర్వాత బిల్కిస్ బానో హంతకుల కుటుంబంలోకి వెళ్ళి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చింది బీజేపీ పార్టీ. అంటే విద్వేషాలు, గ్యాంగ్ రేపులకు పాల్పడే వాళ్ళని సత్కరించేయటం, విద్వేషాలు రెచ్చగొట్టేటువంటి వాళ్ళని శిఖరాలు ఎక్కించటం, పతాక శీర్షికలకు ఎక్కించడం, ఇది వీళ్ళు చేస్తున్నటువంటిది. అందుకని ఈరోజు మార్వాడి గో బ్యాక్ అనేటువంటి నినాదం సరైందా కాదా అనేది కాసేపు పక్కన పెడితే, ఈరోజు మార్వాడీలు తెలంగాణ అస్తిత్వం మీద చేస్తున్నటువంటి ఒక కల్చరల్ విధ్వంసం ఉంది, సాంస్కృతిక విధ్వంసం ఉంది. ఇక్కడ మీరు షాప్ పెట్టుకుంటున్నప్పుడు ఈ షాప్లో ఈ చుట్టూ ఉన్నటువంటి పేదవాళ్ళందరికీ కూడా మీరు ఉపాధి కల్పించినట్టయితే, వాళ్ళను కూడా గౌరవించినట్టయితే, మీరు ఏం చేస్తున్నారు ఈరోజు మార్వాడీలంతా బీజేపీ. ఈరోజు బండి సంజయ్ గారు మాట్లాడడానికి, మాధవీలత గారు మార్వాడీలను వెనకేసుకొని రావడానికి కారణం ఏమిటి? వాళ్ళకు రాజకీయ సిద్ధాంతం ఉంది, దాని పక్కన నిలబడ్డారు, అది కరెక్ట్. నేను మీ మీ సిద్ధాంతం రీత్యా మీరు వాళ్ళని బలపరిచారు, ఎందుకు బలపరిచారని చెప్పి నేను అడగట్లేదు. కానీ వీళ్ళకి మూలాలు ఉన్నాయి, ఎందుకు బలపరుస్తున్నారని. ఒక మనువాద సిద్ధాంతానికి ప్రతినిధులుగా మార్వాడీలు ఉన్నారు, వాళ్ళకు కల్చర్ని బిల్డప్ చేస్తున్నారు, డబ్బులు అందిస్తున్నారు, రాజ్యాధికారం బీజేపీ ఉండటానికి వెనక వెన్నెముక పాత్ర నిర్వహిస్తున్నారు వాళ్ళు. కాబట్టి వాళ్ళను పెంచి పోషించేటువంటి పాత్ర బీజేపీ పార్టీ కూడా తీసుకుంటుంది. అందుకనే ఈరోజు మార్వాడీల నుంచి వచ్చేటువంటి చందాలు కావచ్చు, మార్వాడీల నుంచి వచ్చేటువంటి కానుకలు ఎక్కడ దూరం అవుతాయో అనేటువంటి ఉద్దేశంతో ఉన్నారు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి నిరుద్యోగులకి వాళ్ళు పెట్టేటువంటి షాపులలో ఎంతమందికి ఉద్యోగాలు ఇస్తున్నారు, వాళ్ళు పెట్టేటువంటి షాపులలో ఎంతమందికి ఉద్యోగాలు, అదేమీ లేదు. అందుకని ఇక్కడ మార్వాడి గో బ్యాక్ అనేటువంటి భావోద్వేగం ఒకవైపు అయితే, మరొక వైపున మత విద్వేషాలు రెచ్చగొట్టి, కొట్లాటలు పెట్టి, విద్వేషాలు రెచ్చగొట్టి పబ్బం గడుపుకోవాలని బీజేపీ ప్రయత్నం చేస్తుంది. తెలంగాణ గడ్డ అస్తిత్వం ప్రజా ఉద్యమాలకి కేంద్రం. వీర తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం చేసినటువంటి పురిటిగడ్డ. ఇక్కడ భావోద్వేగాలకు, మత విద్వేషాలకి, కుల కొట్లాటలకి తావు ఉండదు. ఇక్కడ దోపిడీకి వ్యతిరేకంగా జరిగేటువంటి పోరాటాలకు మాత్రమే స్థానం ఉంటుంది, ఆధిపత్యానికి వ్యతిరేకంగా జరిగే పోరాటాలకు మాత్రమే స్థానం ఉంటది. అందుకని ఈరోజు ఈ మార్వాడి గోబ్యాక్ మాటల వెనకాల కానీ, మత విద్వేషాలు రెచ్చగొట్టే దాని వెనకాల కానీ ప్రజలు అప్రమత్తంగా ఉండాలనేటువంటిది నేను కోరుతున్నాను. అలాగే ఏ దళితుడిపైన అయితే దాడి జరిగింది, ఆ దాడిని వ్యతిరేకిస్తూ ఉద్యమం చేసినటువంటి నాయకులందరినీ బెదిరింపులకు పాల్పడేటువంటి చర్యలు కూడా వాళ్ళు ఒడిగడుతున్నారు. ఎస్సీ ఎస్టీ అత్యాచార నిరోధక చట్టం పెట్టి ఆ మార్వాడీలు ఎవరైతే దౌర్జన్యానికి గురి చేశారో వాళ్ళందరినీ తీసుకుపోయి లోపలే రిమాండ్ చేయాలి, కఠినంగా శిక్షించాలి. అంతేకాదు దీని మీద ఒక పాట పాడిందని చెప్పేసి గోరటి రమేష్ అరెస్ట్ చేయడం, అట్లాగే దీని మీద ఉద్యమం చేస్తున్నాడని చెప్పేసి తెలంగాణ శ్యామ్ అనేటువంటి సామాజిక కార్యకర్తనికి బెదిరింపులకు పాల్పడడం, చంపుతామని చెప్పేసి అని అనటం, ప్రత్యేకించి బండి సంజయ్ లాంటి వాళ్ళు, మాధవిలత లాంటి వాళ్ళే బెదిరింపులకు పాల్పడే పద్ధతులలో వ్యాఖ్యానించడం అనేటువంటిది సరైంది కాదు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. అదేవిధంగా రాష్ట్రంలో ఒక ప్రశాంత వాతావరణాన్ని తీసుకురావాల్సిన అవసరం ఉంది. మార్వాడి కల్చర్ రీత్యా మనువాదానికి ఉపయోగపడేది, మార్వాడి కల్చర్ అట్టడుగు వర్గాల ప్రయోజనాలకు ఉపయోగపడేటువంటిది ఏమీ కాదు. అందుకని ఆ పద్ధతులలో ఈ విషయాలన్నింటినీ కూడా అర్థం చేసుకోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాను.